మనం సమాజానికి హితం చేయాలంటే ద్వేషం అనేది ఉండకూడదు. ఈ ద్వేషము మనలో ఉన్న, ఇతరులో ఉన్న మనము హితం చేయలేము. మనను ద్వేషించే వాళ్ళున్నా, మనము ద్వేషించే స్వభావం కలిగి ఉన్నా మనము సమాజానికి హితం చేయలేము. సమాజానికి హితం చేయందే పుణ్యం కాదు. సమాజానికి మనం ఎంతైతే హితం చేస్తామో అంత మనకు పుణ్యం లభిస్తుంది. పుణ్యము అంటే తర్వాత వచ్చే సుఖం. ఇక మనము ద్వేషాన్ని వదిలేస్తే సమాజానికి హితం చేయొచ్చు. సమాజంలో కూడా మనను ద్వేషించే వాళ్ళు ఉండొద్దు. అలా ఉన్న మనము హితం చేయలేము. అందుకే చాణక్యుడు చెప్తాడు, యద్యపి శుద్ధం లోక విరుద్ధం నచరణీయం నచరణీయం. మనం ఎంత శుద్ధమైన పనులు చేస్తున్నామని ఫీల్ అయినా అది ఎదుటి వ్యక్తికి శుద్ధంగా, అంటే ధర్మంగా, సత్యంగా, న్యాయంగా, తన హితం కోసం చేసే విధంగా అనిపించాలి. అనిపించినప్పుడు మనం చేసేది, మనం చెప్పేది వాళ్ళు అంగీకరిస్తారు. అప్పటి వరకు అంగీకరించరు. కనుక మనం ఏది చెప్తున్నా మన దృష్టి నుంచి మాత్రమే, మన నుంచి మాత్రమే ఆలోచించి నేను మంచి చెప్పుకుంటున్నాను, నేను మంచి చెప్తున్నాను, మంచి చేస్తున్నాను, ఎందుకు స్పందన రావట్లేదు అని అనుకోకూడదు. ఎందుకంటే స్పందన అనేది నీవు అనుకునే తీరు మీద ఉండదు. నిన్ను లోకం ఏ విధంగా రిసీవ్ చేసుకుంటుంది అనే విషయం మీద నీ యొక్క విషయాలను అంగీకరించడం అనేది ఉంటుంది. కనుక మనం ఎప్పుడైనా కానీ ఏదైనా సమాజానికి హితం చేయాలనుకుంటే, మంచి చేయాలనుకుంటే సమాజానికి కూడా అది హితంలాగా అనిపించాలి. అలా మనం చేయగలిగినప్పుడు తప్పకుండా సమాజం మనను అనుసరిస్తుంది. దాన్నే హితం అంటారు, హితకరము అంటారు. హితము అంటే మనం సమాజానికి చేస్తున్నాము, మంచి చేస్తున్నాము అనుకోండి, అది ఎప్పుడు ఫలిస్తుంది? వాళ్ళు దాన్ని మంచి అని అర్థం చేసుకున్నప్పుడు ఫలిస్తుంది. దీని ద్వారా మనకు పుణ్యం కలుగుతుంది, వాళ్ళకు కూడా మంచి జరుగుతుంది.